Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో తెలుగు సినీ నిర్మాతలు భేటీ కానున్నారు. ఈ రోజు విజయవాడ క్యాంపు కార్యాలయంలో ఇందుకు సంబంధించిన సమావేశం జరగనుంది. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు తెలుగు చిత్ర పరిశ్రమ సమస్యలను పవన్ కు వివరించనున్నారు. గత ప్రభుత్వంలో ఎదుర్కొన్న సమస్యలు పవన్ కు వివరించనున్నారు. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించే విధంగా సహకరించాలని పవన్ కళ్యాణ్ ని నిర్మాతలు కోరనున్నారని తెలుస్తుంది. మరీ ముఖ్యంగా సినిమా టికెట్ల రేట్ల విషయంలో వెసులుబాటు, థియేటర్ల సమస్యలు వంటి విషయాలు పవన్ కళ్యాణ్తో నిర్మాతలు చర్చించనున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో సినీ ఇండస్ట్రీ తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంది. ముఖ్యంగా టికెట్ల రేట్లు, బెనిఫిట్ షోల వంటి విషయాల్లో జగన్ సర్కార్ తీసుకున్న నిర్ణయాల వల్ల సినీ ఇండస్ట్రీ దారుణంగా నష్టపోయింది. దీంతో సినిమా ఇండస్ట్రీ జగన్కు వ్యతిరేకంగా పనిచేసింది. చాలా మంది నటులు, నిర్మాతలు TDP కూటమికి బహిరంగంగానే తమ మద్దతు ప్రకటించారు. ఇప్పుడు కూటమి విజయం సాధించడంతో పాటు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉండటంతో ఇండస్ట్రీ కష్టాలు కొంతమేర తీరినట్టే అని నిర్మాతలు అభిప్రాయపడుతున్నారు. దీనిలో భాగంగానే Tollywood నిర్మాతలు పవన్తో సమావేశం అవ్వడానికి సిద్ధమవుతున్నారు. పవన్ కళ్యాణ్ ను కలిసే వారిలో Ashwini Dutt, Harika Hasini Chinnababu, Mythri movie makers Naveen, Ravishankar, Sithara entertainments Nagavamsi, people's media Vishwaprasad, Vivek, Telugu film chamber అధ్యక్షుడు Dil Raju, దామోదర ప్రసాద్, భోగవల్లి ప్రసాద్, DVV Dhanayya తదితరులు ఉన్నారు.